ఇప్పుడు అన్న వాళ్ళు పరిశీలించే కాలం ఏది? డెబ్బై ఏడు, ఎనభై నాలుగు, ఎనభై ఆరు, తొంభై కాలాలు. కానీ ఆనాటికి నలభై గ్రామాల్లో విసురు రామచంద్రారెడ్డికి భూములు లేవు. ఎందుకు? ప్రత్యక్ష ఉదాహరణగా మన రవన్న వాళ్ళ ఊరే పిండిప్రోలు. రామనాథం గారు అని ఒక ఆయన పాత కమ్యూనిస్టు, ఆయన ఆ గ్రామస్తుడే. వాళ్ళ ఊరు దొరకి ఎంత భూమి ఉండే, తర్వాత ఏమైంది అని ఆయన చెప్పిండు. మన ముత్యం సార్ ఆ విషయాలు రాసిండు. అంటే పిండిప్రోల్లో ఒక భూస్వామి ఉండేవాడు. ఇప్పుడు ఆ భూస్వామి శిథిలాలై ఉన్నాయి. మీరు పిండిప్రోల్లో చూడొచ్చు. ఆయనకి ఇప్పుడు ఆయనకి ఎన్ని వేల ఎకరాలు ఉండనో, ఎన్ని వందల ఎకరాలు ఉండనో ఈరోజు వాళ్ళ వంశమే అక్కడ లేదు. ఏమైంది? నేను ఉదాహరణ కోసం పిండిప్రోలు చెప్తుండా. అన్న వాళ్ళవన్నీ పరిశీలన చేసిండ్రు. మనం ఏమీ పరిశీలన చేయకుండా గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు. అంటే పిండిప్రోలులో భూస్వామి ఉన్నాడు, ఈరోజు భూస్వామి లేడు. విష్ణు రామచంద్రారెడ్డి నలభై గ్రామాలు ఉన్నారు, ఈరోజు నలభై గ్రామాలు ఆయనకు భూములు లేవు. అంతెందుకు జన్నారెడ్డి ప్రతాపరెడ్డి అని లక్ష నలభై వేల ఎకరాలు, లక్ష యాభై వేల ఎకరాలు ఆయనకు ఉండేదట. ఈరోజు ఏమిటి పరిస్థితి? ఆ భూములన్నీ ఏమైనాయి? అసలు జన్నారెడ్డి ప్రతాపరెడ్డి కుటుంబం ఎక్కడుంది? వరంగల్ జిల్లాలో ఉండే వాళ్ళకి తెలుస్తుంది కదా. అంటే ఈ రకంగా పాత భూస్వాములు అనేక రకాల అనేక కారణాల వల్ల ఆ భూములన్నీ పేదలకు పంచిండ్రా అనేది కాదు, ఉచితంగా ఇచ్చిండ్రా అనేది కాదు, ఆ భూములన్నీ రకరకాల క్రమక్రమంగా వాళ్ళు అమ్ముకున్నారు, రకరకాల పద్ధతుల్లో మారిపోయినవి. ఇవన్నీ కూడా జరిగినవి దేశంలో. అంటే ఇవన్నీ ఏమాత్రం పరిశీలన చేయకుండా కమ్యూనిస్టులు భూములు తీసుకొని ప్రజలకు ఇస్తేనే భూములు మారుతాయి. అంటే వ్యవసాయక విప్లవం ద్వారానే భూములు వస్తాయి రైతులకు, లేదా భూస్వాములు ఆ భూములను పోగొట్టుకుంటారు అనే పద్ధతి ఏం చేసిందంటే వాస్తవంగా భూములు ఉండని ఉండకపోని మీరు అన్ని గ్రామాలు కూడా పరిశీలించండి, ఆ పాత భూస్వాములంతా ఏమైపోయినరో. అంటే ఇటువంటి మార్పు ఒకటి వస్తుంది కదా, వచ్చిందా వస్తుందా, నిజమా కాదా, దీనికి సమాధానం చెప్పాలి కదా. ఇవన్నీ ఏమి చూడకుండా గుడ్డిగా వట్టి స్లోగాన్స్, ఇప్పటికే దున్నేవానికే భూమి కావాలి, తుపాకీ లేకుంటే ప్రతిఘటనోద్యమం కదా, ఇట్లాంటి మాటలే కదా. ఎందుకని ఆ పాత గ్రామాలు ఏమైపోయినవి? ఈరోజు సార్ చెప్తున్నాడు ఒక మాట. అప్పుడు భూస్వామి అనేవాళ్ళు ఎందుకో భూస్వామి అనకుండా అయింది, ఇప్పుడు రైతు అంటున్నారు అంటున్నాడు. మరి సార్ చక్కగా చెప్పలే. చక్కగా అంటే చెప్పు సార్ భూస్వామి ఎవరో నువ్వు చెప్పు, నువ్వేమనుకుంటున్నావు అని మనం అడగలే, ఆయన చెప్పలే. ఆయన ఏమన్నాడంటే రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడు అన్నాడు. ఆయన భూస్వామి సంగతే చెప్తలేడు. ఎందుకు చెప్తలేడు ఆయన భూస్వామి సంగతి? సతీష్ చంద్ర ఏమన్నా mass line party? Mass line party కాదు కదా. అంటే ఎవరైనా సరే చూస్తే అర్థమవుతుంది. మీరు గ్రామ గ్రామాన్ని కూడా మీరు పరిశీలన చేయండి. అంటే ఇటువంటి మార్పును రవన్న చూసిండు. రవన్న వాస్తవంగా యుద్ధం చేద్దాం, చనిపోయినా పర్వాలేదు అనుకున్న మనిషి ఇది పరిశీలన చేసిండు. ఏదో అవన్నీ అట్లా గాలి కొదిలి ఏదో బయట ఉన్నాడు పరిశీలన చేయడం కాదు, ఆయన అన్నిటికీ అన్నిటికీ తయారై ఉన్నాడు. ఆయన తయారైన మనిషి అర్థం చేసుకున్నాడు విషయాన్ని.